హలో అండి, ముందుగా మన Telangana ప్రజలందరికీ SaddulaBathukamma శుభాకాంక్షలు. సో మనందరికీ తెలుసు, మన Telangana లోనే అతిపెద్ద పండుగ ఈ BathukammaFestival. సో ఒకప్పుడు ఎలా జరిగేది, ఇప్పుడు ఎలా జరుగుతుంది అనేది ఒకసారి మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే, సో మేమున్నప్పుడు అంటే ప్రతి ఊళ్ళో ఈ ఫెస్టివల్ని ఒక పండుగలా చేసుకుంటారు, మనందరి అందరికీ తెలిసిందే, ఓకేనా. సో ఒకప్పుడు ఒకప్పుడు ఈ ఫెస్టివల్ని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకునే వాళ్ళు, రాను రాను Telangana వచ్చినప్పటి నుంచి మెయిన్గా ఇంకా ఆ కల్చర్ అనేది ఏ విధంగా టర్న్ అవుతుంది అనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాం. సో ముందుగా ఆ రోజుల్లో అంటే మేము చిన్నగా ఉన్నప్పుడు, I mean school age కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, డిగ్రీ కావచ్చు, మెయిన్గా స్కూల్లో అయితే ఈ ఫెస్టివల్ కంటే ఈ ఫెస్టివల్ కోసం ఒక వన్ మంత్ ముందు నుంచే వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. సో సార్లను కానీ, సార్ ఎప్పుడు సార్ పండగ సెలవులు ఎప్పుడు, పండగ సెలవులు ఎప్పుడు అని అడుగుతూ ఉండేవాళ్ళం. సో ఈ త్రైమాసిక ఎగ్జామ్స్ అంటే మన భాషలో చెప్పాలంటే మూడు నెలల పరీక్షలు అయిపోగానే మనకి ఎలాగో nine days ten days holidays ఇచ్చేవాళ్ళు. సో అప్పుడే మేము స్టార్ట్ చేసేవాళ్ళం. ఎలా అంటే ఇక ఊళ్ళో ఫెస్టివల్ అనేది అప్పుడే స్టార్ట్ అయిపోతుంది. సో హాలిడేస్ ఇచ్చిన వెంటనే సో ఊళ్ళో ఉన్న మేము ఏం చేసామంటే ఆ గుట్టలలో, I mean ఆ అడవిల ప్రాంతాలకు వెళ్ళి అక్కడ గునుగు పువ్వు కానీ తంగడి పువ్వు కానీ సో ఇవన్నీ తెచ్చి ఇంట్లో ఇచ్చేవాళ్ళం. ఇంట్లో ఇచ్చాక సో ఒక నేను మా ఫ్రెండ్ అలా వెళ్ళామనుకోండి, సో తంగడి పువ్వు తెచ్చుకొని I mean గునుగు గునుగు కట్టలు తెచ్చి ఇంట్లో ఇచ్చి వాటన్నిటినీ కౌంట్ చేస్తూ ఉండేవాళ్ళం. అంటే నీ ఎంత అయినారా అంటే నీ ఎంత, సో మా ఇన్ని కట్టలైనా అంటే మా ఇన్ని కట్టలైనా, సో కొంచెం ఎక్కువ ఉంటే ఆ ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. సో నీకంటే నేను ఒక రెండు కట్టలు ఎక్కువ అయిందని. సో అంత చిన్న చిన్న విషయాలను కూడా మేము చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళం. అంటే ఫెస్టివల్ మూడ్లో దాన్ని చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో ఈ నైన్ డేస్ అంతా ఒక పండగల నైన్ డేస్ అంతా ఒక పండగలా జరుగుతూ ఉండేది రోజు, ఓకేనా. ఈ నైన్ డేస్ బతుకమ్మను పేరవడం, తీసుకెళ్ళడం, ఒకరోజు అన్నం పక్కకు పెడితే సో మిగతా ఎయిట్ డేస్ అంతా మన ఊళ్ళో సెలబ్రేట్ చేస్తూనే ఉంటాం. ఇక లాస్ట్ డే అయిన సద్దుల రోజు, ఓకేనా, లాస్ట్ డే అయిన సద్దుల రోజు సో మార్నింగ్ నుండే ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది, ఓకేనా. మార్నింగ్ మార్నింగ్ నుండే ఒక పండుగ వాతావరణం ఏర్పడుతుంది. సో మన ఇంట్లో ఉండే అమ్మ కావచ్చు, లేదా నాన్న వాళ్ళు కావచ్చు, సో మన సిస్టర్స్ కావచ్చు, ఆ బతుకమ్మని పేరవడం, ఓకేనా. నిండొక పొద్దు ఉండే, I mean ఏం తినకుండా, ఓకేనా, బతుకమ్మను పేరుస్తూ ఉంటారు. బతుకమ్మను పేర్చి సో పేర్చాక ఆ సాయంత్రం ఆ మూమెంట్లో ఆ త్రీ ఆ మూడు నాలుగు అయ్యే టైంలో ఇక ఊళ్ళో స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఏదో ఒక చివరి నుంచి ఆ డప్పులు కొట్టుకుంటూ వస్తూ ఉంటే అరే మా దగ్గరికి ఎప్పుడు వస్తుందో, మా బతుకమ్మని ఎప్పుడు తీసుకుపోతామో అని ఈగర్గా వెయిట్ చేసేవాళ్ళం ఆ మూమెంట్ని. ఎస్ ఆ గల్లీకి వచ్చిందంటే ఓకే నెక్స్ట్ మా దగ్గరికి వస్తుంది, ఎస్ మా Bathukamma వెళ్తుందని అంత ఆ చిన్న చిన్న మూమెంట్స్ కూడా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. సో అలా బతుకమ్మని తీసుకెళ్ళి ఊరంతా ఒక దగ్గరే, ఓకేనా, ఆ వాడ ఈ వాడ అని ఏముండదు మన పండుగలో, ఊరంతా ఒక దగ్గరే, ఒక స్కూల్ కావచ్చు, ఒక చెరువు దగ్గర కావచ్చు, ఒక మూడు బాజాల కాడ కావచ్చు, ఎక్కడో కాడ ఊరంతా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి, సో మన అమ్మ వాళ్ళు కావచ్చు, సిస్టర్ వాళ్ళు కావచ్చు, చప్పట్లతో ఆడే ఆట, ఓకేనా. ఆ చప్పట్ల సౌండ్కి గాలి కూడా మాగమవుతుండే, ఓకేనా, గాబరపడుతుండే, ఓకేనా. ఆ భూమి కూడా మా అంత దుక్కిలు వేస్తూ ఉంటుండే. సో అంత బాగా సెలబ్రేట్ చేసుకోవాలి ఆ నైట్ అంతా, ఓకేనా. I mean ఎట్లా అంటే నైట్ ట్వెల్వ్ వరకు లెవెన్ వరకు Bathukamma పాటలు ఎగోడవై అగోడవై ఒక పాటను అందుకున్నానంటే ఇక దమ్మార దాకా పాట పాడుతూనే ఉండే. అప్పుడు అంత పెద్ద పాటలు, ప్రతి పాటలో ఒక కథ ఉండేది మళ్ళీ. సో ఇంత మంచిగా ఎంజాయ్ చేసేవాళ్ళం ఆ మూమెంట్ని, ఎక్కడా కూడా డిస్టర్బ్ లేకుండా, ఓకేనా. చప్పట్లతో, ఆ చప్పట్ల సౌండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అట్లా వినిపిస్తుండే. ఒక అమ్మ పాట ఎత్తుకుందంటే ఆల్మోస్ట్ ఒక నలభై నిమిషాలు ఇరవై నిమిషాలు పాట పాడుతూనే ఉండే, ఓకేనా. సో అంత మంచిగా బతుకమ్మని సెలబ్రేట్ చేసుకోవాలి వాళ్ళం, ఓకేనా. ఆ పేరువడం కావచ్చు, సిబ్బిలో పేరువడం కావచ్చు, చాలామందికి సిబ్బి అంటే తెలియదు, ఓకే. సిబ్బి అంటే దాని మీనింగ్ అసలు విన్నారో లేదో తెలియదు మీకు, ఈ జనరేషన్ వాళ్ళకి అది ఎలా ఉంటుందనేది కూడా తెలియదు. ఏదో ప్లాస్టిక్ పేపర్లో పేలవారా అయిపోతూ ఉంటుంది. సో ఒక చిన్నప్పుడు ఇంత మంచిగా ఆ ఫెస్టివల్ని ఒక కొన్ని ఒక కొన్ని ఏళ్ళ పాటు ఎంజాయ్ చేసాం. అంటే Bathukamma అంటే ఎలా అంటే మా విలేజ్లో ఒక ఊరి ఊళ్ళో పెళ్ళి కాదు, ఊరికే పెళ్ళి అయినట్టు, ఓకేనా. ఒక ఊరికి పెళ్ళి చేస్తే ఊరంతా ఎంత సంబరపడతారో, అంటే ఎంత ఆనందంగా ఉంటారో, ఆ పండుగను ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారో ఆ విధంగా ఉంటుండే. సో రాను రాను ఈ కల్చర్ అనేది తగ్గుతూ వచ్చింది. ఎందుకంటే Telangana వచ్చిన తర్వాత Telangana వచ్చిన తర్వాత మెయిన్గా ఈ పాటలు కావచ్చు, మూవీస్లో చూపించే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా మన కల్చర్ మీద ఎక్కువ ప్రభావం చూపిస్తూ ఉన్నాయి. సో పాట రిలీజ్ చేయాలి, దానికి డీజే పాట అని పెట్టాలి, ఆ పాటను తీసుకుపోయి వీళ్ళు మళ్ళీ డీజే కాడ పెట్టాలా, ఎగరాలి, అంతే. ఈ చప్పట్లతో ఆడే సంస్కృతిని మొత్తం మర్చిపోయారు, ఓకేనా. చప్పట్లతో ఒకప్పుడు మన ఊళ్ళో, ఓకేనా, ఒకప్పుడు ఊళ్ళో ఇట్లా ఒక సర్కిల్లా, ఒక సెమీ సర్కిల్ లేదా సర్కిల్లా నిల్చొని చుట్టూ తిరుగుతూ చప్పట్లతో ఆ సౌండ్ వింటేనే అసలు మామూలు ఉండకపోతుండే. కానీ ఇప్పుడు బతుకమ్మను ముంగడబెట్టి చప్పట్లు లేవు, ఏం లేవు, ఓకేనా. కోలాటాలు పట్టుకోవాలి, డీజేలు పట్టుకోవాలి, డీజే చుట్టూ ఎగరాలి, కోలాటాలు ఆడాలి. చేతులు ఎందుకండి, చేతులు చచ్చిపోయినాయా? చేతులతో ఒకసారి చేతులతో చప్పట్లు కొట్ట చూడండి, కోలాటంతో కొట్టి చూడండి, ఏ సౌండ్ వినవంపుగా ఉంటుందో వినసొంపుగా ఉంటుందో చూడండి ఒకసారి. సో మన కల్చర్ని అటువైపు తీసుకెళ్తూ ఉన్నారు ఒకసారి. అంటే ఈ విధంగా మనం చేస్తూ ఉంటే, ఓకేనా, ఈ విధంగా మనం బతుకమ్మని డీజే బతుకమ్మగా మారుస్తూ ఉంటే ఎలా ఉంటుంది అంటే, అంటే ఒకప్పుడు ఇంకా నెక్స్ట్ జనరేషన్లో ఎలా చెప్తామంటే అసలు ఏంటమ్మా BathukammaFestival అంటే ఏంటంటే ఈ యూట్యూబ్లో చూపెట్టడం, అంటే ఇలా ఆడేవాళ్ళట్రా, ఇలా బతుకమ్మను పూలతో పేర్చేవారంట, ఓకే, ఆ పూలతో పేర్చి ఒక స్కూల్ దగ్గర లేకపోతే ఎక్కడో అక్కడ నిల్చొని అందరు ఇలా చుట్టూ చప్పట్లు కొట్టుకుంటూ ఆడేవారట, అవును ఆ రోజులు అట్లా ఉండేనట అని మన కల్చర్ని మనమే చెప్పుకున్న అలా చెప్పే స్టేజ్ స్టేజ్కి తీసుకొస్తాం ఖచ్చితంగా, ఓకే. సో ఇప్పటికైనా ఓకేనా? ఏమంటున్నానంటే ఇప్పటికైనా మన కల్చర్ని ఎవరు కాపాడరండి, మన కల్చర్ని మనమే కాపాడుకోవాలి. సో ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే, yes from the two thousand seventeen to eighteen seventeen or eighteen అప్పటి నుంచి స్టార్ట్ చేశా. నాకే చిరాకేసి అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ చెప్తూనే ఉన్నా, Bathukamma ఇట్లా కాదు, కల్చర్ ఎటో పోతుంది, డీజే Bathukamma కు దారితీస్తుంది ఖచ్చితంగా అని చెప్తూనే ఉంటే, సో ఇప్పుడు అలానే వచ్చింది. ఓకేనా? ఇప్పుడు అందరూ Bathukamma అనేసి మనసి డీజే Bathukamma అని చెప్తున్నారు. ఎస్, ఆ విధంగా అయిందన్నమాట. సో ఇప్పటికైనా కొంచెం చేంజ్ అవ్వండి. సో ఇప్పుడున్న పేరెంట్స్ కూడా మీరు ఆ టైంలో ఎలా ఆడేవారు, సో ఆ విషయాన్ని మన పిల్లలకి చెప్పి, సో అట్లీస్ట్ చప్పట్లతో ఆడిచ్చి మన కల్చర్ని మనమే కాపాడుకుందాం. ఈ కోలాటాలు కూడా మన కల్చర్ కాదండి. ఎస్, కోలాటాలు కూడా మన కల్చర్ కాదు. ఎందుకంటే Bathukamma అంటే FestivalOfFlowers. ఓకేనా? పూలని పూలని పేర్చి దేవతగా మొక్కేటటువంటి ఒక ఫెస్ ఫెస్టివల్ అన్నమాట. సో దీన్ని మనం ఆ డీజేలతో ఆడడం, ఓకేనా, కోలాటాలు పెట్టి ఆడడం, ఇలా మనం దాన్ని నాశనం చేస్తూ ఉంటే, సో మన కల్చర్ని మనం నాశనం చేస్తూ ఉంటే నెక్స్ట్ జనరేషన్కి మనం చెప్పుకోవడానికి వీడియోస్ తప్ప ఇంకేం ఉండవు. సో ఓకే, ఇప్పటికైనా కొంచెం చేంజ్ అయ్యి, కానీ ఇప్పటికైనా కొంచెం చేంజ్ అయ్యి ఆ డీజే Bathukammaను కొంచెం ఆడడం మానేయండి. సో మేము ఒక కన్వర్జేషన్ జరిగేటప్పుడు ఏమైంది అంటే, సో ఈ విధంగా మా జనరేషన్, I mean మేము మాట్లాడుకుంటే ఒక ఫ్రెండ్తో మాట్లాడుతుంటే ఏమైందంటే, ఏమైంది ఈ మధ్య పండగకు వస్తున్నావా అంటే, ఏమో చూద్దాంలే మామూలుగా ఎందుకు ఇలా ఇలా అంటుంటే, సో కన్వర్జేషన్ మధ్యలో ఏమైందంటే, ఒకప్పుడు Bathukamma అంటే ఒక పెళ్ళి జరిగితే ఎంత వైబ్స్ ఉంటాయో, అంటే ఒక ఇంట్లో ఒక పెళ్ళి జరిగితే ఎంత వైబ్స్ ఉంటాయో అప్పుడు మనం చిన్నగా ఉన్నప్పుడు అంత ఉంటుండే, ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏం అంటే ఇప్పుడు అంత ఇంట్రెస్ట్ ఏం లేదని ఒక మాట అన్నారు. ఇంకొక ఫ్రెండ్ అదే కన్వర్జేషన్లో సరే సో బాయ్ అంటే అట్లా అన్నారు. సో ఒక గర్ల్ కూడా ఏమైంది అంటే, సో Bathukamma ఆడడానికి వెళ్తున్నాం, బట్ అక్కడ పెట్టేటటువంటి పాటలు కానీ వాటన్నిటినీ చూస్తే ఆడడానికి ఇంట్రెస్ట్ కూడా రావట్లేదని చెప్పారు. సో ఇవన్నీ సో ఖచ్చితంగా మనం ఇవన్నింటినీ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? మన కల్చర్ని మనమే కాపాడుకుంటూ నెక్స్ట్ ఫ్యూచర్కి ఖచ్చితంగా మనమే అందించాల్సి ఉంటుంది. సో మళ్ళీ ఇక్కడ ఈ మన కల్చర్ ఈ నాశనం అవడానికి కారణం పాటలు. వాడు రాసేటోనికి ఏం తెలియదు, వీడి కొరియోగ్రాఫర్కి ఏం తెలియదు, వాడు వాడి లిరిక్స్ కూడా అర్థం కాదు. Bathukamma పాటల్లో ఎంత మంచి లిరిక్స్ ఉంటాయండి. Two thousand sixteen to eighteen మధ్య సాంగ్స్ చూడండి ఎంత మంచిగా ఉంటాయి. టూ థౌసండ్ ఎయిటీన్ సాంగ్స్ చూడండి, ఓకేనా. రాను రాను డీజే సెట్ చేసేసారు, ఆ డ్యాన్సులు, ఆ కోలాటాలు, అసలు అది ఏ మాస్ సాంగ్లా చేసేసారు. ఓకే, ఈ పాటలు కూడా ఎక్కువ ప్రభావాన్ని మన కల్చర్ మీద చూపిస్తూ ఉన్నాయి. ఓకే, ఈ ఇవి కూడా మీరు బాగా గుర్తుపెట్టుకోండి. I mean ఏంటంటే ఫైనల్ ఇక ఏంటంటే మన పండగని మనమే ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఒకప్పుడు మనం ఎలా ఆడేవాళ్ళం, ఇప్పుడు ఎలా ఆడుతున్నాం. ఒకప్పుడు ఎలాంటి పాటలు ఉండేవి, ఇప్పుడు ఎలాంటి పాటలు ఉంటున్నాయి. అంటే మనం ఇంత ఇంత నియత్తుగా Bathukammaను పేర్చి అక్కడ పెట్టి తన చుట్టూ ఓ డీజే పాటకు డ్యాన్స్ చేస్తుంటే ఎట్లా ఉంటుందండి? దేవుడు ముందు పెట్టుకొని కుప్పు గంతులు వేసినట్టు ఉంటుంది. కొంచెం చూసే వాళ్ళకైనా మంచిగా అనిపించదండి. మీకు ఎట్లా అనిపిస్తుందో నాకు అది అర్థమే కాదు. అంటే కొందరు అయితే ఎట్లుంటారంటే ఇంకా ఎస్ డ్యాన్స్ చేయడానికే వస్తారు, ఆ పట్టుకొని రీల్స్ చేయాలా, డ్యాన్స్ చేయాలా. పండగ తెలియదు, ఓ పాట తెలియదు, ఓ కథ తెలియదు, ఏం లేదు. సోషల్ మీడియాలో కనబడాలి. ఏది డీజే చేస్తూ, అది Bathukamma ముందు. సో దీనికోసమే వస్తారు. అంటే ఆడవాళ్ళు లేరా అంటే ఉన్నారు, మీరు అట్లా చేస్తుంటే వాళ్ళే పడతారు చెప్పండి. ఒకవేళ మీకు అలా డ్యాన్స్ చేయాలనిపిస్తే అక్కడ పక్కన డీజే ఉంటుంది, ఆడ పెట్టుకొని ఎగరండి. సో ఎప్పుడైనా ఉన్నా ఎప్పుడైనా సరే అట్లీస్ట్ అసలు ఈ తరం వాళ్ళకి ఒక పాట కూడా రాదు కనీసం Bathukammaలో, ఓకేనా? ఒక పాట ఎత్తుకుంటే ఇరవై ముప్పై నలభై నిమిషాలు పాడతారు. పది నిమిషాలన్నా పది లిరిక్స్ తెలుసా మనకి ఎవరికైనా? I mean ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి తెలియదు. ఏమన్నా డీజే పెట్టుకొని ఎగరడమే. ఎస్, సో ఇప్పటికైనా మన ఊళ్ళో. అండ్ ఇంకోటి మళ్ళీ ఇంకో కొత్త కల్చర్ ఇంకా ఇందులో ఏంటి అంటే ఈ పొలిటికల్ పొలిటికల్ పార్టీస్ పాటలు, ఆయన రావాలి, ఆయన పాట పెట్టుకుని ఇల్లు ఎగరాలి. దాన్ని సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్నా అన్న పాట, ఈయన అత్తడు ఈయన పాట పెడతాడు, మళ్ళీ వాళ్ళు ఎగురుతారు, మళ్ళీ దుమ్ము రేపుతున్న తమ్ముడు పాట, ఇదే కథ. ఇక మీ పాటలు దుమ్ము రేపినాక Bathukamma పాటలు ఎక్కడ ఉంటాయండి? ఎస్, Bathukamma పాటలలో SaddulaBathukamma రోజు Bathukamma పాటలే పాడాలి, చప్పట్లతోనే ఆడాలి, కోలాటాలు బంద్ చేయాలి, డీజేలు బంద్ చేయాలి. డీజే ఉండాలా? ఎప్పుడు ఉండాలి? ఆ డీజే పాటలు కూడా ఒక అమ్మో ఒక చెల్లె ఒక అక్కో పాట పాడుతుంది, అది అందరూ పాడుతూ దాని కోరస్ అందుకొని చప్పట్లు కొట్టుకుంటూ ఆడాలి. సో ఇది మన కల్చర్. ఇప్పుడు కనుక మనం కాపాడుకోకపోతే నేను షూర్గా చెప్తున్నా, నెక్స్ట్ తరం వారికి మనం ఏం చేయలేము. ఇక Telangana లోనే అతిపెద్ద పండుగ అండి ఇది, ఓకేనా? మనందరికీ తెలుసు. సో ఎప్పటికైనా పేరెంట్స్ కానీ ఒక పేరెంట్స్ కానీ మీరు కూడా మీ పిల్లలు చెప్పండి, వాళ్ళు మీ ఆడుతూ ఉంటే మీరు మీరు ఎంజాయ్ చేయడం, అయినా మీరెక్కడ మీరే ఎగురుతూ దుంకుతున్నారు కానీ ఇంకా వాళ్ళకంటే యూత్ కంటే మీరే ఎక్కువ చేస్తూ ఉంటారు. ఎస్, ఒక్క ఒకసారి ఆలోచించండి. సో మన కల్చర్ని ఖచ్చితంగా కాపాడండి. డీజే డ్యాన్స్ చేయాలంటే చాలా ఉంటాయండి, పెళ్ళైతే భరత్ ఉంటుంది, కానీ ఇప్పుడు వాళ్ళ ఎలక్షన్స్ ఫుల్ డీజేస్ ఉంటాయి, ఎగరొచ్చు దునకొచ్చు, కానీ పండగ మాత్రం అలా రాదు కదా. ఇయర్కి ఒకసారి వస్తుంది, అదొక పవిత్రమైన పండుగ. ఎస్, ఈ పాటలు, ఈ పొలిటికల్ పాటలు, వాడెవడో ఇంకో పాటలో నరకుడు సంపుడు అని రాసిండు. Bathukamma పాటలో నరకుడు సంపుడు ఉండదండి, ఒక మంచి కథ ఉంటుంది, ఓకేనా? ఒక మంచి నీతి ఉంటుంది, ఒక దేవుని పాట అది. ఎస్, అలాంటి పాటల్ని నరకాలే, సంపాలే, ఇవన్నీ తెలియని, అంటే ఇవన్నీ కల్చర్ని నాశనం చేసినటువంటి, ఎక్కడో ఉన్నటువంటి కల్చర్ మన కల్చర్ని నాశనం చేసినటువంటి తప్ప ఇంకేం లేదు. సో సింపుల్, ఇప్పటికైనా ఊళ్ళో ఉండే పెద్ద మనుషులు కొంచెం సోయి తెచ్చుకొని మన కల్చర్ని మనం కాపాడుకోవాలి, అంతే, ఇంకేం లేదు. ఇలా Bathukamma పాటలు పెట్టండి, చప్పట్లతో ఆడేయండి. అసలు ఎంత బాగుంటుందంటే చూడడానికి. ఆ డీజే పాటల ముందు ఎగిరే కంటే Bathukamma పాట పట్టుకొని నలభై నిమిషాలు దమ్మారకుండా వాడుతూ ఉంటే ఎంత బాగుంటుందండి చూడడానికి. అసలు అసలు కన్నుల పండుగ అది.
ఓకే, సో ఇప్పటికైనా మన బతుకమ్మని ఎవరు కాపాడరండి, మనం తప్ప. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి. సో ఫైనల్గా చెప్తున్నా ఏంటి అంటే, సో బతుకమ్మని బతకనిస్తారా బతకనివ్వరా, అది మీ చేతిలోనే ఉంది ఇంకా. ఎస్, ప్రతి నాకు తెలిసి ninety percent of the people feeling ఇదే, బట్ చెప్పలేకపోతారు అంతే. ఓకే, సో నిలదీయండి ఖచ్చితంగా బతుకమ్మని చాలా మంచిగా అర్థవంతంగా ఒక పండుగల, ఒక పబ్లా కాదు, ఒక పండుగలా జరిగేలా మనమే చూసుకుందాం. ఓకేనా? సో రైట్, ఫైనల్గా మన బతుకమ్మని మనమే కాపాడుకుందాం, మన పండుగని కూడా మనమే కాపాడుకుందాం. జై Telangana.